Mystic vibration numerology పేర్ల విషయంలో క్లారిటీ లేదనుకోండి, చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఈ డౌట్స్కి కారణం ఏంటి అంటే, పిల్లలు పుట్టగానే మనం ఈ నక్షత్రంలో పుట్టారు కాబట్టి ఈ అక్షరంతో పేరు పెట్టాలి అనుకుంటారు. తప్పేం లేదండి. కానీ ఆ నక్షత్రం ఎలా ఉంది అని పరిశీలించుకోకపోతే నక్షత్రానికి సంబంధించి కొంత మంచి సమయం ఉంటుంది, కొంత మంచి పాదం అనే లెక్క ఉంటుంది, అది ఏ రకమైన నక్షత్రం అనే లెక్క ఉంటుంది. ఇవన్నీ చూసుకోకుండా మా అబ్బాయి లేకపోతే మా అమ్మాయి అశ్విని నక్షత్రంలో పుట్టారండి, మాకు కావాల్సిన అక్షరాలు చు, చే, చో, లా. సో ఇటువంటప్పుడు మనకి టైంతో అవసరం లేదండి. మీరు ఒక డేట్ చెప్పారు కదా, ఆ డేట్లో ఆ నక్షత్రం ఉంది కాబట్టి టైంతో అవసరం లేదు. టైంతో అవసరం లేనప్పుడు నక్షత్రం ప్రకారం పేరు పెట్టామే అనుకోండి, అది ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వాలి? ఎందుకంటే మీరు ఏ మధ్యాహ్నమో సాయంత్రమో పుట్టారు. ఉదయం పుట్టిన దాంట్లో లెక్క వేయాలా, మధ్యాహ్నంలో లెక్క వేయాలా, సాయంత్రంలో లెక్క వేయాలా? అసలు ఏది మీ టైం అని లెక్క వేయాలి? ఒక నిమిషం తేడా ఉంటేనే లెక్కలు మారిపోతాయి, ఏ సిద్ధాంతంలోనైనా సరే, అది నక్షత్ర సిద్ధాంతమైనా సరే. అటువంటప్పుడు నక్షత్రం, మీరు నక్షత్రంలో పుట్టారు, మీ నక్షత్రం ఏది అంటే ఫలానా నక్షత్రం అని అంటారు, తప్పు లేదు, ఇంతవరకు బాగుందండి. లోపల లెక్కలు ఉంటాయి కదా, ఆ లెక్కలు ఎట్లా ఉంటాయి? అందుకని నేను నక్షత్రంలో కనుక ఇబ్బంది ఏమైనా ఉంటే, ఆ నక్షత్రం ఉన్న సమయం ఇబ్బందికరంగా ఉంటే మనం నక్షత్ర అక్షరం జోలికి మాత్రం వెళ్ళకూడదు. ఎంతవరకు వెళ్ళొచ్చు అంటే చెవిలో చెప్పి వదిలేసేంతవరకు మాత్రమే వెళ్ళండి. లైఫ్ అంతా మీరు అదే నేమ్ని క్యారీ చేయటం వల్ల మీకు జరిగేటటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. అలాగే నక్షత్రానికి కొన్ని లక్షణాలు ఉంటాయి కదండి. డేట్లో కొన్ని లక్షణాలు ఉన్నాయి, ఆ డేట్లో ఉన్నటువంటి నక్షత్రానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఫర్ సపోజ్ ఈ నక్షత్రంలో కొంత ఆవేశం ఉంటుంది, మొండితనం ఉంటుంది అని అన్నాం అనుకోండి, అవి ఫిక్స్ అయిపోతాయి కదా మనం నక్షత్రం అక్షరం పెట్టుకున్నప్పుడు. దానికి ఇంకా బలం ఏంటి అంటే డేట్ ఆఫ్ బర్త్లో కూడా అవే లక్షణాలు ఉన్నాయనుకోండి, డబల్ ఇంపాక్ట్ కనపడుతుంది, వన్ ప్లస్ వన్ టూ లాగా అవుతుంది అది. అందుకని మనము పేరుని సెట్ చేసుకోవటం అనే ఒక పద్ధతి ఉంటుందండి. దాంట్లో పేరు సెట్టింగ్లో మీకు నక్షత్రం తాలూకు అక్షరం బాగుండి, ఆ సమయం పిల్లవాడు పుట్టిన సమయం బాగుండి బ్రహ్మాండంగా ఉంటే పర్వాలేదు. అదర్వైజ్ మనం నక్షత్రాన్ని వదిలి వేసుకోవాలి. లేదు అంటే కనుక ఇవన్నీ అనుభవించాలి. అందుకని వైబ్రేషన్స్ అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ప్రతి నెంబరు ఎలా వైబ్రేట్ అవుతుందో చూసి ఇచ్చే పేరుని వైబ్రేషన్లో పేరు ఇవ్వటం అంటారు.
మీరు నక్షత్రంలో పుట్టారు కాబట్టి నాలుగు అక్షరాలతోటి పేర్లు ఇచ్చేయటాన్ని నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకోవటం అంటారు. ఏది మంచిది మీరు ఆలోచించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.